शिव के अवतारों में काल भैरव का नाम बहुत महत्वपूर्ण है। काल भैरव शिव जी के ऐसे अवतारों में है जिनके भय से अग्नि, सूर्य आदि सब कांपते हैं। अत्यंत काले रंग के होने के कारण इनको काल भैरव कहा जाता है। काल भैरव का मंत्र जप करने से व्यक्ति को किसी से भी भय नहीं लगता।
ॐ कालभैरवाय नमः।
శ్రీకృష్ణ భగవానికి జై! బోలో శ్రీకృష్ణ భగవానికి జై! బోలో శ్రీకృష్ణ భగవానికి జై! కాలభైరవ స్వామికి జై! హర హర మహాదేవ్.
వీరభద్ర
వీరభద్ర స్వామికి జై! శ్రీకృష్ణ భగవానికి జై! బోలో శ్రీకృష్ణ భగవానికి జై! బోలో శ్రీకృష్ణ భగవానికి జై!
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. శ్రీకృష్ణ జన్మాష్టమి తిథి సందర్భంగా సహస్రలింగాల దేవాలయంలో మహావిష్ణువు, అలాగే ప్రతి అష్టమి తిథి రోజున కాలభైరవునికి, వీరభద్రునికి నిమ్మకాయ దండలతో మరియు గుమ్మడికాయ దీపాలతో హారతులు ఇస్తున్నారు. భక్తులకు అష్టమి తిథి రోజు చేస్తే చాలా శుభప్రదం అని చెప్పి అందరూ అంటున్నారు. చాలామంది దేవునికి ఇచ్చేసి అష్టమి తిథి రోజున కాలభైరవుని, వీరభద్రుని దర్శించుకొని వారి కోరికలు నెరవేరుతాయని చెప్పి మొక్కుకొని వెళ్ళిపోతున్నారు. ఈరోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఆ మహావిష్ణువు, కాలభైరవుడు, వీరభద్రుడు అందరికీ ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. బోలో సహస్రలింగేశ్వర భగవానికి జై.